చలికాలంలో షూస్ మ్యాండేటరీ, ఎందుకంటే చలి పెడుతుంది కాబట్టి.
స్వెటర్స్ కూడా వేసుకో పదా. వ్యూ
ఎంత దూరం ఉందో ఇది.
వ్యూ చూసావా ఎంత బాగుందో?
సరే రిటర్న్ వెళ్దామా? Water falls, Ananthagiri Hills water falls.
మునిగిపోతారేమో ఇందులో పడిపోయి.
Guys, ఇలా మనకి ఈ వాటర్ ఫాల్స్ కింద హైదరాబాద్ హుసేన్ సాగర్ ట్యాంక్ బండ్ దగ్గర పోతాయి.
అదా
అతిపెద్ద వాటర్ ఫాల్స్ని అయితే దాటబోతున్నాం. సో గాయస్, మనకు రెండో వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది గాయస్. ఇక్కడ మనం బాగా చూసుకున్నట్టయితే. Hello guys, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అయితే మనం అనంతగిరి హిల్స్ వచ్చినాం. అవర్ తెలంగాణ మినీ అరకు, పెద్ద అరకు, చిన్న అరకు. ఇదిగో వెళ్ళి పెద్ద అరకు, నాది చిన్న అరకు.
మాది పెద్ద అరకు.
ట్రెక్కింగ్ చేస్తున్నాం. లాస్ట్ టైం వీడికి వచ్చినా కానీ తప్పిపోయినా, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినా, ట్రెక్కింగ్ క్యాన్సిల్ అయింది. సో ఈరోజు 2 గంటలు ట్రెక్కింగ్ కష్టపడి ట్రెక్కింగ్ చేసి దీని తర్వాత ఒక క్రేజీ వ్యూ దగ్గరికి అయితే వెళ్తాము. దాని పేరు ఏం చెప్పాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే నాకు కూడా పేరు తెలీదు, పోయాక చూస్తాము.
Go with the flow.
అక్కడ ఉంది వ్యూ పాయింట్. సో అక్కడ వరకు వెళ్ళాలి.
Morning 5:30కి స్టార్ట్ అయ్యా.
నువ్వు 5:30కి, నేను 5కే 4:30కే స్టార్ట్ అయినా.
4:30.
మెల్ల మెల్ల.
అమ్మో, అరే కర్రలు ఏమైనా ఉంటే బాగుండ్రా తీసుకోవడానికి.
Okay, Google map you are arrived అంట, you have arrived.
I have arrived. Yeah, yes guys.
అదో కర్ర అడిగినావుగా. సో మేము మంచు కొండల్లో అత్యంత అరుదైన ప్రదేశంలో అలా దట్టమైన అడవిలో తిరుగుతున్నాం.
అదే కర్ర.
అబ్బా రోడ్డు చూడండి, కాంక్రీట్ రోడ్ వేసిండ్రు.
అయ్యో, సో డేంజరస్ గైస్. వచ్చినప్పుడు షూస్ మాత్రం వేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.
యా, చలికాలంలో షూస్ మ్యాండేటరీ, ఎందుకంటే చలి పెడుతుంది కాబట్టి.
స్వెటర్స్ కూడా వేసుకోండి, చాలా చల్లగా ఉంది.
ఎటు పోతున్నానో అర్థమవుతలే, ఎట్లా పోవాలో అర్థమవుతలే. ఇవన్నీ చిన్న చిన్న రహదారులు ఉన్నాయి.
ఎలా వెళ్ళాలి? ఇది ట్రెక్కింగ్లో లేదు.
అరే అటు నుంచి వెళ్ళిపోయి ఉంటే అయిపోయింది రా, పైన నుంచి ఎవరో వచ్చింది అది అట్లా పోయిండు ఇప్పుడే.
ఓ my God. Okay చలే.
తెలివి లేదు, బుర్ర లేదు, ఏం లేదు, ఎందుకు వస్తారు?
నాకా నీకా వస్తారు?
బాబేష్ బాబేష్ పిలిస్తే రాలేదుగా, చూసుకోరా రే.
భావేష్ కుళ్ళుకొని చచ్చిపో భావేష్.
చేయి నొప్పి వస్తుందిరా. ఈమెకేమో డ్రైవింగ్ రాదు, ఇల్లే మొత్తం నేను ఒక్కనే నడుపుకోవాల్సి వచ్చింది బండి.
నాకు రాదు, నేను డ్రైవింగ్ చేయను
ఈరోజు అయితే 100 km ఈజీగా 100 km తిరిగా ఈరోజు, ఆఫ్టర్ ఏ లాంగ్ టైం. మామూలుగా తిరుగుతా అంటే రోజు మొత్తం పెట్టి తిరుగుతా, ఇప్పుడు ఒకేసారి తిరిగా, ఎందుకంటే ఫాస్ట్గా ప్లస్ ఫాస్ట్గా రీచ్ అయిపోయినా.
బాబాయ్. మార్నింగ్ మార్నింగ్ చలిలో చాలా కష్టం, చాలా కష్టం రావడం. గడ్డ గట్టుకిపోయి చలి.
ఈమె కూడా హెల్మెట్ వేసుకుంది, ఒక చేతికి గ్లౌజ్ వేసుకుంది,
నేను హెల్మెట్ సేఫ్టీ మెజర్స్ బ్రో.
నేను ఒక గ్లౌజ్ కొనుక్కోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ అరకు బండి పైన అని ఆలోచిస్తున్నా.
కరెక్ట్గానే వచ్చాంగా. నెక్స్ట్ అరకు.
సో అందుకు తీయలేకపోయినా. సో గాయస్ చాలు ఈ మాత్రం ట్రెక్కింగ్. ఇప్పుడు అనంతగిరి హిల్స్ అయితే మనం ఎక్స్ప్లోర్ చేసాం గాయస్, ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోవాలి.
ఏం పోతాం ఇంకా?
వెళ్దాం పదా, వ్యూ చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్కి.
అయిపోయింది ఇదే వ్యూ, అయిపోయింది నా వల్ల.
అదే సారీ, నీ సబ్స్క్రైబర్స్కి.
చాలే ఇంకా పోదాం
నో చలేంగే ఊపర్ చలే.
ఏడికి నాకు. సో సగం అయితే ఎక్కినాం, ఇంకా ఓపిక లేదు.
చూడు, see I'm talking with my girlfriend.
చూడు గర్ల్ ఫ్రెండ్ అంట.
Love you Deekshu.
అయితే వ్లాగ్లో పడుతుంది అంతా, పబ్లిక్ అయితే మొత్తం న్యూసెన్స్, గలీజ్ గలీజ్గా.
ఏం కాదు, నా బంగారం దీక్షు.
అయితే ఎంత దూరం ఉందో ఇది.
వ్యూ చూసావా ఎంత బాగుందో?
సరే రిటర్న్ వెళ్దామా?
కాదు, అక్కడ ఎక్కామే, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం 10 నిమిషాలు. రిటర్న్ వెళ్ళిపోదామా అంట వ్యూ చూడకుండా.
చాలు కనిపిస్తుంది మస్తు వ్యూ.
ఏ నాడు పైకి.
సో సగం దూరం అయితే వచ్చేసినాం గాయస్. ఏమో కాల్ మాట్లాడుకుంటుంది. ఇక్కడ వచ్చి మనకు ఫోటోషూట్లు తీసుకుంటున్నారు అంతా, ఏందో తీసుకుంటున్నారు ఏమో వాళ్ళకే తెలవాలి. సో గాయస్ మనకు అనంతగిరి హిల్స్లో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇప్పుడు చూసారనుకో షాక్ అవుతారు. వెయిట్ ఏ మినిట్ చూపిస్తాను. Guys water falls, Ananthagiri hills water falls చూడండి ఎంత పెద్దగా వస్తుందో. తప్పకుండా మీరు విజిట్ చేయాలి.
ఏ మునిగిపోతారేమో ఇందులో పడిపోయి.
సో గాయస్ ఇలా మనకి ఈ వాటర్ ఫాల్స్ కింద హైదరాబాద్ హుసేన్ సాగర్ ట్యాంక్ బండ్ దగ్గరకు పోతాయి. ఎడిగెక్కుతున్నావురా?
చల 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 చల. అదా
అతిపెద్ద వాటర్ ఫాల్స్ని అయితే దాటబోతున్నాం. సో దాటేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి.
స్లో,
సో దాటేసాం.
అడుగులు గట్టిగా వేసుకుంటూ రండి, అడుగులు గట్టిగా వేసుకుంటూ రావాలి.
ఏందే అదిగేలు గట్టిగా వేసుకుంటే రావాలి.
యా
సో గాయస్
గైస్, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మైత్రి నన్ను కాల్.
చెప్పు
ఎటు వెళ్ళాలి?
ఏందే
మైత్రి నన్ను అనకాల్ అని ఉంటుంది.
అంకుల్ అంట, మా ఇంటి అంకుల్ అంట.
కాదు, నన్ను call uncle.
so guys మనకు రెండో వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది గాయస్. ఇక్కడ మనం బాగా చూసుకున్నట్టయితే వాటర్ అయితే చాలా అతివేగంగా ప్రవహిస్తుంది.
Oh my god, oh my god, oh my god.
ఇంత వేగంతో ప్రవహిస్తే మీరు చూసుకోవాలి గాయస్ నడిచేటప్పుడు,
అదే వాటర్లో పడిపోయి మునిగిపోయి ఏమైనా అవ్వచ్చు.
కొట్టుకోపోగల.
Yeah exactly.
అరే ఇది కూడా వ్యూ మస్తుందిరా. ఎంత కంజూస్ ముఖం ఉన్నావు. 2-3 వీడియోలు తీయచ్చు కానీ నాకు కూడా అట్లా క్లిప్పులు ఏమైనా యాడ్ చేసుకొని పోతా.
సరంగే సరంగే.
అన్సబ్స్క్రైబ్ గాయస్, అన్సబ్స్క్రైబ్ చేయండి.
No, subscribe to my channel Mythri.
So guys ఇప్పుడు కెమెరామ్యాన్కి అయితే ఇచ్చిన నా కెమెరా. కెమెరామ్యాన్కి కెమెరా లేకుండా నడవడమే చక్కగా రాదు. ఇప్పుడు నా ఫోన్ పట్టుకొని నడుస్తుంది. సో గాయస్ మనం చూసుకున్నట్టయితే Ananthagiri Hills వ్యూ ఇలా ఉంటది గాయస్. ఫైనల్ గా ఇంకా రిటర్న్ వెళ్ళిపోవచ్చు గాయస్ మీరు ఈ వరకు వచ్చాక. లేదు వెళ్ళను పోతా నాకు ఇంకా నడుస్తా టైం ఉందంటే ఇటు ఇటు వెళ్ళిపోండి చక్కగా. అమ్మా 50 రూపాయలు టికెట్ ఇచ్చిన బండి పంపించుంటే బాగుండు.
సో గాయస్ మనం చూసుకున్నట్టయితే అతిపెద్ద వంక అయితే ఉంది ఇక్కడ. లేక్, అదిగో అదిగో వాటర్ ఫాల్స్, చాలా పెద్ద వాటర్ ఫాల్స్. అక్కడ జూమ్ చేయి, జూమ్ చేయి కెమెరామ్యాన్, జూమ్ చేయి, జూమ్ చేయి, ఇంకా ఇంకా జూమ్ చేయి, ఇంకా జూమ్ చేయి. అది అవ్వదులే అంతకు మించి. ఆకులు కాదు జూమ్ చేయాల్సింది, వాటర్ ఫాల్. కెమెరామ్యాను ఈమె జీతం కట్టు, శాలరీ కట్టు.
నేను జూమ్
వాడెవడో ఓడి అమ్మ బంటి అంటున్నాడు. సో గాయస్ అలా నడుచుకుంటూ పోతే ఏమొస్తుంది అంటే నాకు తెలీదు, నడుచుకుంటూ పోవాలంతా. వావ్, ఓ my God, అతిపెద్ద పర్వతం అయితే వచ్చింది గాయస్. ఇక్కడ చూడండి, ఈమె కెమెరా యాంగిల్ ఎటు నుంచి ఎటు పెట్టాలో తెలుస్తలేదు ఈమెకి. సో గాయస్ అలా చూసుకున్నట్టయితే వాళ్ళు అయితే కింద పడుతున్నారు. వాళ్ళు కింద పడేది వీడియో తీస్తే తంతారు మనల్ని. సో బంద్ చేస్తే బెటర్ వీడియో, బంద్ చేయ వీడియో. ఎక్కువ ఫస్ట్. సో గాయస్ మాట్లాడితే దమ్ అవుతుంది, మాట్లాడలేకపోతున్నా. అట్లా రప్ప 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 ఎక్కాలి. ఇప్పుడు చూడండి గాయస్, ట్రెక్కింగ్ రాకపోతే టక్క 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 ఇట్లా ఎక్కాలి.
చాలా పైకి ఉంది గాయస్, చాలా కష్టంగా ఉంది, దమ్ము వస్తుంది. ఎక్కిరిస్తున్నాడు. ఎక్కడైనా పులి జుమ్మని వస్తుంది.
ఎట్లా వస్తుంది?
జుమ్మని జుమ్మని వస్తుంది.
ఎటు తిరిగి?
ఇట్లా అని రావాలంట.
సో గాయస్ ఇప్పుడు మోడల్గా ఎలా నడవాలైతే నేను చూపిస్తాను గాయస్. స్టైల్ సికందర్ మోడల్, నడువు జల్దీ. సో గాయస్ మనకు Ananthagiri Hills ఇలా ఉంటది గాయస్. గాయస్ ఏంది గాయస్,
యాక్చువల్లీ నా మినీ ట్రైపాడ్ తేవాల్సింది.
డాన్స్ రీల్ చేస్తారా?
నహి,
ఇదే గాయస్ Ananthagiri Hills. పోయే కొద్ది వస్తానే ఉందిరా అయ్యా, ఏడరా Ananthagiri Hills.
ఇదే Ananthagiri Hills వ్యూ పాయింట్ ఒకటే ఎక్కడో ఉంటది.
నా వల్ల కాదన్నయ్య, నా వల్ల కాదు. సాయిరామ్. ఉఫ్. కొద్దిసేపు అట్లా పాష్గా స్టైలిష్గా నడవాలి.
ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని.
అప్పుడప్పుడు అట్లా స్టైల్ ఇట్లా రెండు జేబులో చేయి పెట్టుకొని.
ఆహా ఆహా, ఎలాగా ఎలా నడవాలండి? ఎక్స్క్యూజ్ మీ ప్రమోద్ గారు. సార్ సార్ నేను మీకు big fan sir. Sir
First నీ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ పాకెట్లో పెట్టుకోవాలి, రైట్ హ్యాండ్ రైట్ పాకెట్లో పెట్టుకోవాలి. నువ్వు స్ట్రైట్గా నడిచినానుకో మంచిగా కనపడదు, కొద్దిగా బెండ్ అవ్వాలి. బెండ్ అయ్యి ఇలా నడవాలి.
oh that is called chapri. Chapri ఏదో
ఇది చప్రి కాదు, నువ్వుంటే నా జతగా ఉంటావు.
అయ్యి. అరే సేమ్ అలాగే ఉన్నారా? అరే నిజంగా సేమ్ అలానే ఉన్నావు.
అక్షరం అందులో హీరో నేనే.
ఆహా అదే అనుకున్నా, ఎక్కడో చూసి ఎక్కడో వచ్చేసాం. ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలి, చాలా దూపవుతుంది,
ఇదే వ్యూ పాయింట్. ఈ మాత్రం దానికే మా అమ్మ 2 గంటలు అన్నది, 2 గంటల ట్రెక్కింగ్.
చాలా కష్టపడ్డాం. ఎవరి స్టామినా వాళ్ళు తప్పు పట్టద్దు.
ఆహా ఏంటో మళ్ళీనా?
ఎవరి స్టామినా వాళ్ళది. మా ఆంటీ బంగారం, మా మమ్మీ చీ, మీ మమ్మీకి, మా మమ్మీ ఇంకా కుక్క చూడండి గైస్ ఎంత బాగా కూర్చుంది. దాన్ని కూడా వెళ్ళి అను వద్దురా నీకు దండం పెడతా ప్లీజ్, అది కొరికెలా ఉంది.
అదే చేస్తున్నా.
ఏ వద్దు,
కొరకదు కొరకదు.
వద్దు వద్దు, ఏ వద్దురా వద్దురా ప్లీజ్. చాలా పిచ్చోడు గైస్.
తీసుకో ఐస్ క్రీమ్ తీసుకో.
ఏ ఫ్లేవర్ అది? ఏ ఫ్లేవర్?
అడుగు ఏమి
స్ట్రాబెర్రీ ఫ్లేవరా?
అవును,
ఓన్లీ స్ట్రాబెర్రీ ఉందా? రెండు ఇచ్చేయండి. ఒకటి ఇవ్వండి ఫస్ట్. ఏంటంత ఐస్ క్రీమ్ కరిగిపోయిందా?
దొరకలేదు. అది పైన మెల్టెడ్ ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది, లేకపోతే తక్కువ పడుతుంది. అట్లా వస్తుంది.
అచ్చా ఓకే. ఎంత?
20.
అంకుల్ ఇంకొకటి ఇచ్చేయండి.
ఇది బ్రోకెన్ డౌన్.
ఇక్కడ ఉన్నది ఇస్తాడు.
ఆడు కొడతాడు ఇప్పుడు.
ఎందుకు కొడతావా? కొడతావా? బాయ్, జాగ్రత్త.
దేగం కూడా దేకుతలే ఆడు.
పర్లేదు. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని నచ్చదు. ఇక్కడిది ఒకటే దిక్కుంది. బాలా. ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినకండి.
బాగాలేదు. Very worst. అలా వెళ్దాం.
పైకి
బాగాలేదురా.
నేను తింటున్నా కదా, ఎందుకంటే దాన్ని అంటున్నా యాక్ యాక్ అని.
పందులా తింటున్నందుకు చీ అలాగే తింటున్నాడు. ఎందుకంత జూమ్ చేస్తున్నావు? బన్నీకి జూమ్ చేసినట్టు అడైతే జూమ్ చెయ్యకరా అన్నాడు. పైకి ఎక్కాలి, ఇదొక పెద్ద యుద్ధమే.
ఓయమ్మో అన్ని మెట్లు ఉన్నాయా? ఇదంతా ఎక్కి మళ్ళీ ఇది ఎక్కాలి. చల్లగాలి వేస్తుంది. స్టైల్ ఉంది కదా తెలుసు.
ఛీ బాలేదు, లైటింగే లేదు అంతగానం.
అత్తైన ప్రదేశం.
అత్తైన ప్రదేశమా?
వావ్, ఎక్కవయ్యా ఎక్కు.
అరే నా కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి,
ఎట్లా తిరుగుతున్నా ఎట్లా ఇట్లా
కళ్ళు తిరుగుతున్నాయి.
బ్యాగ్ వేసుకొని చూడు, బ్యాగులు అమ్ముకునే దాని లెక్క ఉంది.
ఈ బ్యాగ్ నీదే.
అయినా కూడా అమ్ముకునే వాళ్ళ లెక్క ఉంది.
చాలా బాగుంది వ్యూ చూడండి,
వ్యూ చూడండి చక్కగా, ఎంత చక్కగా ఉందో. బ్రో ఓకే బ్రో. అమ్మ ఫోన్ కింద పడగల, ఎంత చక్కగా ఉందో ఆ చక్కటి ప్రదేశం.
బాగుంది,
ఆపుకోలేక ఆగలేక మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎవరిదో తెలుసా? చాలా చక్కటి ప్రదేశం.
చాలా బాగుంది వ్యూ, చాలా బాగుంది.
వావ్, సో బ్యూటిఫుల్.
Beautiful beautiful.
ఇది ఏంది ఇందా వరకు మంచిగా ఉంది, ఇప్పుడు ఏంది ఇట్లుంది?
నేను తీసినప్పుడు బాగుంటుంది,
అచ్చా ఎండ కొడుతుంది కదా డైరెక్ట్ గా. రైట్ రైట్, ఇప్పుడు ఇటు బాగుంది, ఇటు నీట్గా వస్తుంది, ఇటు కొద్దిగా అటు ఇటు వస్తుంది, ఇటు అస్సలు బాలే, ఇట్లా బాగుంది.
కానీ వ్యూ బాగుంది చాలా చాలా చేస్తున్నాం. క్యార్ చీ what the hell.
ఇప్పుడు అది వస్తుంది చూడు, మొగలి రేకుల సీరియల్లో తిరిగిన్ తిరిగిన్ తిరిగిన్.
బన్నీ అనికి తీయు ఇట్లా జూమ్ ఇన్ జూమ్ అవుట్స్ మంచిగా ఉంటది వాడికి.
ఇప్పుడు నీకు నీది అదే వచ్చింది,
నాది అట్లా బాగోదు, బన్నీది బాగుంటది.
బాగోదు కాబట్టే కావాలి. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తారు.
యా అందరికి.
అంతంలో అట్లా వేసుకుంటాను.
ఏంటి ఛీ ఓవర్ యాక్షన్. నాకు ఫొటోస్ తీయడం రాదు కదా, వెళ్ళిపో పో గెట్ లాస్ట్.
ఫోటోలు అండి చెత్త చెత్త చేసింది.
నేను బాగానే తీసా, నీకు టేస్ట్ లేదు, నీకు టేస్ట్ లేదు.
ఇప్పుడు నీ ఫోటోలు నా ఫోటోలు ప్లే చేస్తాడా?
రెండు బాగున్నాయి.
ఏంటిది?
అది గోనె సంచి.
నీ జాకెట్ ని నువ్వే గొండ సంచి అనుకుంటున్నావు.
పోసి ఎన్నిసార్లు పెడుతున్నావు?
యాస్థెటిక్.
హైట్కి అందుతలే.
కమ్ కమ్ ముసలమ్మ.
నీ ఒరిజినల్ రూపం చూపించకు.
బాగానే. I'm strong women. దా
ఎందుకు నేను ఎందుకు స్ట్రాంగ్ ఉమెన్ కదా పో.
రావా, పట్టుకో. నా నువ్వు ముందు పట్టుకో, నేను ఇట్లా అని వస్తా.
దిగడం వస్తలే, గంట సేపు దిగుతుంది.
ఏంటి
2-3 సార్లు జారి.
నువ్వు జారలేదు, నేను ఓవర్ యాక్షన్ చేయకు.
జారలేదా? ఏది చూసి చెప్పు.
జారలేదు నేను, అది కిడ్ అవుతుంది, అది ఆబ్వియస్లీ అవుతుంది. It's an adventure.
Sir పైకి కాదు ఎక్కాల్సింది మేడం, కిందకి.
కింది కాదు.
సో గాయస్ మేమైతే ట్రెక్కింగ్ ఎండ్ చేసుకొని మళ్ళీ ఆ లొకేషన్కి వెళ్ళేటప్పుడు పెడతాం. సో గాయస్ క్రేజీ ఉంది లొకేషన్ అయితే. చెప్పాం కదా అదే వ్యూ పాయింట్ అయిపోగానే ఇంకా దగ్గరకు వస్తామని. ఒకసారి వ్యూ చూడండి.
పరిగి పరిగి పరిగి. ఎంత కేఎం అక్కడ నుంచి? ఒక
24.
24 km. Yeah,
ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్తా అంటే వెళ్ళండి, నేను డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. బట్ చాలా బాగుంది అసలు.
క్రేజీ.
సన్ రైజ్ ఉండాల్సింది ఇక్కడ. మేము వచ్చేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది, లేకపోతే ఇంకా క్రేజీ.
కొద్దిగా
చాలా బాగుంది వ్యూ అయితే, నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉంది, మంచిగా ఉంది. ఈడే పడుకోబుద్ది అవుతుంది, అంత బాగుంది.
ఉండిపో,
ఉండిపోతా, బండి వేసుకొని వెళ్తావా?
నడుచుకొని
ర్యాపిడోలు కూడా రావు ఈడ.
I can go.
ఇగో ఫ్యాన్లు ఎవరైనా ఇంట్లో ఫ్యాన్లు లేకపోతే Fans అని కామెంట్ చేయండి, ఈ ఫ్యాన్స్ ఇంటికి డెలివరీ చేస్తాం.
Fan.
ఇది వ్యూ, బా ఎంత బాగుంది చూడండి.
నెక్స్ట్ టైం మళ్ళీ వస్తా ఏడికి. మంత్లీ ఒక్కసారైనా రావచ్చు, అంత మంచిగా ఉంది, చాలా బాగుంది. అక్కడ కూడా రైడింగ్ వాళ్ళు వచ్చారు, రైడర్స్, రోడర్స్. సో గాయస్, ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి ఇంత guys. Thank you for watching.
Yes, thank you.
And so మళ్ళీ ఏదైనా మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు? సో ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము ఫుడ్ తినేసి ఫుడ్ నుంచి ఇంటికి వెళ్ళిపోతాం. సో అవి రొటీన్ మేము చూపిస్తామని.
ఫుడ్ నుంచి కాదు, ఫుడ్ తినే చోటు నుంచి.
క్రింజ్.
జోక్ నవ్వు.
సో మన వీడియో అయితే ఇంత గాయస్. ఇప్పటి వరకు ఓపికతో చూస్తున్నందుకు, పేషెన్స్ పెట్టి ఇంత రోతను కూడా మీరు చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you, love you all, take care, bye bye.
Thank you so much.